నవ్వుతుంది, బోరు కొట్టాలి కానీ చూసినప్పుడల్లా నవ్వొస్తుంది అంటే ఖచ్చితంగా హిట్ అయినట్టే మాకు. ఎందుకంటే ఫస్ట్ మాకు మేమే క్రిటిక్లకుము, మంచిగా ఉందా మంచి లేదా, ఇది తీసేద్దామా అది తీసేద్దామా అని చెప్పి. సో ఫైనల్గా ఒక మంచి ప్రాజెక్ట్ అయితే రెడీ అయింది. ఆగస్ట్ 8వ తారీఖు మీ ముందుకు రాబోతుంది. ఇదంతా కంటెంట్. ముఖ్యంగా ఆనంద్ అన్న, నేను సినిమాలోకి రావడానికి నన్ను సినిమాలోకి తీసుకొచ్చిన పర్సను విజయ్ అన్న. ఫస్ట్ సినిమా నాది వరల్డ్ ఫేమస్ లవర్. అరే మీరు చేసిరు కదరా, ఎన్ని రోజులు చేస్తారు, సినిమాలోకి రా, ఒక అవకాశం ఉంది, ఒక రోల్ ఇస్తామని చెప్పేసి విజయ్ అన్న పర్సనల్గా పిలిపించుకొని వరల్డ్ ఫేమస్ లవర్లో ఒక మంచి రోల్ ఇచ్చుండే. నన్ను ఈ హైదరాబాద్కు ఈ సినిమాలోకి తీసుకొచ్చిన పర్సన్ విజయ్ అన్న. నెక్స్ట్ ఇక ఈ సిరీస్ చేసినాము, ఇక ప్రమోషన్ స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది కావచ్చు, ఎవరితో స్టార్ట్ చేపిద్దాము, బోనీ ఇది మాకు బోనీ మంచి చేయి పడితే మంచి ఆశీస్సులు ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ మొత్తము మనకున్న కాంటాక్ట్ లిస్ట్ మొత్తం చూసుకుంటూ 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 పోతే ఇదంతా వద్దు, ఈ కాంటాక్ట్లు వద్దు, మనకు బ్లైండ్గా విజయ్ అన్న ఆనంద్ అన్న వీళ్ళిద్దరైతే మనకు సపోర్ట్ చేస్తే మంచిగా ఉంటుంది. ఫస్ట్ వీళ్ళతో వెళ్దాము, వాళ్ళ చెయ్యి మంచిది, ఎందుకంటే విజయ్ అన్న చెయ్యి మంచిది కాబట్టి ఆనంద్ అన్న కూడా సమ్మ నచ్చిండు, హిట్లు కొడుతున్నాడు పట్ట పట్ట. సో వీళ్ళ చెయ్యి నా మీద పడితే కూడా నాకు కూడా మంచిది అని చెప్పేసి భయం కొద్ది మెసేజ్ చేసిన. యాక్చువల్గా నో అంటే అమ్మ ఏడ నో అంటే ఏడ భయపడుతున్నావు అని చెప్పేసి అన్న ఇట్లుంది అనగానే ఎప్పుడు రా అని అడిగిండు. అరే నిజంగానే ఇట్లుంటారా లేకపోతే కలనా అని చెప్పేసి మళ్ళీ చెక్ చేస్తే ఎస్ అన్న వస్తారా, నేను డేట్ ఎప్పుడో చెప్పు అని చెప్పుండే. Thank you Anand అన్న, thank you so much. అంటే ఈ స్టార్ట్ చేసినప్పటి నుంచి భయం భయం కొద్దీ ఉన్నాము, ఒక్కొక్క ధైర్యం ఒక్కొక్క ధైర్యం యాడ్ అవుతూ వస్తుంది. విజయ్ అన్నకు కూడా thank you, మీకు కూడా thank you స్పెషల్గా. సో ఇంకొన్ని ముచ్చట్లు ముందు ముందు చెప్పుకుందాం. Thank you media అందరికీ. మేము కూడా G5 వాళ్ళు ఎందుకు మనం ఇంతమంది ఉంటే భయం అవుతుంది, ఒకరిద్దరిని పిలుచుకొని షూట్ చేసుకొని వెళ్ళిపోదాం అంటే లేదు లేదు మీడియా పెడదామని చెప్పేసి మీ అందరిని పిలిపించుండే. సో మీరు అందరు వచ్చినందుకు thank you. Me support ఉంటే ఆ ఊర్లో ఉన్న my village show సిటీలో కూడా మంచిగా కనబడుతూ ఉంటుంది, మా అందరికీ మంచి లైఫ్ ఇచ్చినట్టు ఉంటుంది. Thank you, కలుద్దాం ముందు ముందు. Thank you.
Thank you, thank you so much అండి.
కొద్దిగా మా డిఓపిని మా మ్యూజిక్ డైరెక్టర్ని వీళ్ళందరినీ మర్చిపోయినాము, ఆల్రెడీ మోకాలు కనబడుతుంది కాబట్టి నెక్స్ట్ మీటింగ్లలో మళ్ళీ చెప్పుకుందాం.